Hi hello everyone, chicken biryani ఇలాగాని చేశారంటే అచ్చం హోటల్లో చేసే మాదిరిగానే ఉంటుందండి. ఫస్ట్ చికెన్ తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని బాగా, తర్వాత ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోనికి తీసుకొని చికెన్ని దానిలోనికి సాల్ట్ యాడ్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసి సైడ్కి పెట్టుకోండి చికెన్ని. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనికి ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి తర్వాత ఆనియన్ని ఇలా చోప్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోనికి కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఏ ఉంటే ఆ బిర్యానీ స్పైసెస్ అంతా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వేసుకోవడం వల్ల ఈ బిర్యానీ అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి ఇలా చోప్ చేసుకొని. తర్వాత వన్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అండ్ వన్ టమోటాని ఇలా చోప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ దీనిలోనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి పసుపు అండ్ బిర్యానీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి మనం చికెన్ కుక్ చేసుకున్నామే ఆ వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఇది కొంచెం బాగా కుక్ అయిన తర్వాత తెరలేటప్పుడు ఇందులోనికి చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ చికెను దీనిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా రైస్ కుక్కర్లోనికి రైస్ తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకొని దీనికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నామే ఆ చికెన్ అంతా ఇలా రైస్ కుక్కర్లోనికి మొత్తం యాడ్ చేసుకునేసి ఇలా యాడ్ చేసుకునేసి రైస్ కుక్కర్ ఆన్ చేసి పెట్టేసామంటే గుమగుమలాడే hotel style chicken biryani ready అండి.